కోల్పోయినవన్నీ కూడా తిరిగి ఇచ్చే ఆ యేసు ప్రభు వారి నామంలో అందరూ కూడా వందనాలు తెలియచేస్తున్నారు. దైవ దీవెన ఆధ్యాత్మికమైన శ్రోతలందరికీ కూడా పేరు పేరున వందనాలు. యూట్యూబ్లో వీక్షిస్తున్న వాళ్ళందరికీ కూడా, వింటున్న వాళ్ళందరికీ కూడా, అలాగే వాట్సాప్లో వింటున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున వందనాలు. ఈ యొక్క కార్యక్రమాలు నేరుగా మీ యొక్క వాట్సాప్ మొబైల్స్లోకి రావాలనుకుంటే నెంబర్ చెప్తాను, రాసుకోండి. ఎనిమిది ఒకటి రెండు ఒకటి మూడు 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 రెండు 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 అనే నెంబర్కి మీ పేరు, మీ ఊరు పంపండి. ప్రతి దినము కూడా దేని వర్తమానాలు పంపడం జరుగుతాయి. అలాగనే అదే నెంబర్కి మీ ప్రార్థనా వసతి కూడా పంపండి. స్వయంగా నేనే మీ కొరకు ప్రార్థన చేసి పంపుతాను. అలాగనే ఒకవేళ మీకు వాట్సాప్లో వద్దండి, మాకు యూట్యూబ్లో వినాలనిపిస్తుంది, మేము ఎప్పుడు పడితే అప్పుడు వింటాం అని అనుకున్న వాళ్ళు ఉన్నట్లయితే Sam Polasapalli అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. దయచేసి యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ బార్లో Sam Polasapalli అనే యూట్యూబ్ ఛానల్ మీరు నొక్కినట్లయితే, ఆ పేరు రికార్డులో పలికినట్లయితే నా యొక్క ఫోటోతో మీకు ఒక ఛానల్ ఓపెన్ అవుతుంది. అందులో ఏ రోజుకి వర్తమానం అన్నీ కూడా ఇండియా టైం ప్రకారం ఉదయం ఆరు గంటల నుంచి మరి అన్నీ కూడా పెట్టడం జరుగుతాయి. దయచేసి ఎవరైతే అందులో ఉన్నారో వాటిని కూడా మీరు అందరూ కూడా వీక్షించాలనుకుంటే వీక్షించవలసిందిగా కోరుచి ఉన్నాం. మరి సమయంలో అందరూ కూడా ప్రైజ్ లార్డ్, షాలోమ్, మరణాత. దేవుడు మీ అందరినీ కూడా దీవించిన గాక. ప్రార్థన చేసుకున్నారా? ప్రభు యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదువునని చెప్పి నమ్ముచున్నాం. ప్రార్థన అలాగే పరిశుద్ధ గ్రంథాన్ని ఎల్లవెల్ల కూడా నిత్యము ధ్యానించవలసిందిగా కోరుచు ఉన్నాం. కండ్లు మూసుకుంటారా? మీ అందరి కోసం ప్రార్థన చేసి మీ అందరు కూడా వాక్యంలోకి పట్టుకువెళ్తాను. దయగల మా యేసయ్య, పరిశుద్ధులైన మా రాజా, మా ప్రభువా, నీకే వందనాలు. అయా, ఇప్పుడు ఏదైతే నీ వాక్యం మేమందరం కూడా ధ్యానించబోతున్నామో తండ్రి, దయచేసి మీతో మాతో సూటిగా స్పష్టంగా మా జీవితాల కొరకు మాట్లాడండి ప్రభా. అయా, కోల్పోయినవన్నీ కూడా తిరిగి ఇచ్చే గొప్ప దేవుడు ప్రభా. మా జీవితంలో ఇష్టమైనవన్నీ కూడా దూరం అవుతాయి తండ్రి నాయన, నేను నమ్ముకుంటే ఆ ఇష్టమైనవన్నీ కూడా మళ్ళీ మా కాళ్ళ దగ్గర పెట్టే గొప్ప దేవుడవు నీవు ప్రభా. నీ మాటలకంత శక్తి ఉంది, నీ మాటలకంత జీవం ఉంది ప్రభా. అయ్యా, ప్రతి ఒక్కరు కొన్ని మాటలపై స్పష్టంగా ఆలకిస్తుండగా వాళ్ళ జీవితాల కొరకు నీవే మాట్లాడమని, నాకును కొన్ని ఆత్మ సహాయమును కలుగు చేయమని యేసయ్య వారి నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్ళిపోదామా? దయచేసి అందరూ కూడా శ్రద్ధతో దేవుని వాక్యాన్ని అందరూ కూడా ఆలకించవలసిందిగా కోరుచి ఉన్నారు. బైబిల్స్ అందరూ కూడా తెరవండి. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వాక్యము చదువుకుందాం. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వాక్యం. మొదట నుండినట్లు నీకు న్యాయాధిపతులను మరలా ఇచ్చెదను, ఆదిలో నుండినట్లు నీకు ఆలోచనకర్తను మరలా నియమించెదను. అప్పుడు నీతిగల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెట్టబడెను. ప్రభు ఈ వాక్యంతో మనందరితో కూడా మాట్లాడను గాక. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయం మొత్తం కూడా చదివినట్లయితే అక్కడ మనిషి యొక్క పతనము కోసము, అలాగే మనిషి ఎలా తిరిగి లేవాలని చెప్పే ప్రయత్నాల కోసము, దేవుని పిలుపు, దేవుని యొక్క ఆ దేవుని దగ్గరికి వస్తే దాని యొక్క ఆశీర్వాదము, దేవుని దగ్గరికి రాకపోతే ఎలాంటి నష్టాలు ఎదుర్కొంటామో కేవలము ఈ యొక్క యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం మొత్తము కూడా మనకి కనబడుతుంటాయి. ప్రాముఖ్యంగా ఇరవై ఆరో వచనం చూసినట్లయితే, నీకు న్యాయాధిపతులను మరలా ఇచ్చెదను, మరలా ఇచ్చెదను. మరొకసారి చదువుతున్నాను, మరలా ఇచ్చెదను. ఇజ్రాయెల్ జనం అందరూ కూడా యెషయా ప్రవక్త ద్వారా ఒక వాక్కు పొందుకున్నారు, మరలా ఇస్తాను, మీ జీవితంలో ఏదైతే కోల్పోయారో మళ్ళా అన్ని కలుగు చేస్తాను, రాజులు మళ్ళీ కలుగు చేస్తాను, నేను మళ్ళీ మీ అందరికి కూడా సమాధానం ఇస్తాను, మీరు కోల్పోయిన ఆలోచన మరలా మీకు తీసుకొస్తాను, కోల్పోయిన సమాధానం తీసుకొస్తాను, కోల్పోయిన మీ ఆస్తిని మరలా మీకు తీసుకొస్తాను, కోల్పోయినవన్నీ కూడా మరలా మీకు ఇస్తానని చెప్పి దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇక్కడ దేశంకి ఇజ్రాయెల్ జనం అందరికి కూడా ఇస్తూ ఉన్నాడు. గమనించండి, ఈరోజు మనందరికీ కూడా ఇష్టమైన వాక్య అంశము పేరేంటంటే దేవుడు మరలా ఇచ్చేదను. హల్లెలూయా. దేవుడు మరలా ఇచ్చే దేవుడు, తీసేసుకునే దేవుడు కాదు, లాక్కునే దేవుడు కాదు, దొంగలించే దేవుడు కాదు. దేవుడు మనకి మరలా ఇస్తానంటున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో ఆనందం కోల్పోయిందా? ప్రభు ఈ వాక్యం ద్వారా మరలా నీకు ఇవ్వబోతున్నాడు. నీ కుటుంబ నీ కుటుంబంలో సంతోషం పోయిందా? మరలా దేవునికి ఇవ్వబోతున్నాడు. నీ కుటుంబంలో శాంతి పోయిందా? మరలా దేవునికి అనుగ్రహించబోతున్నాడు. నీ కుటుంబంలో నీకున్న ఉద్యోగము పోయిందా? మరలా దేవుడు దానికన్నా ఉన్నత దాన్ని ఇవ్వబోతున్నాడు. నీ కుటుంబంలో ఆస్తి సంబంధించిన నష్టాలు వచ్చాయా? దేవుడు దానికన్నా రెట్టింపైన ఆస్తి ఇవ్వబోతున్నాడు. నీ కుటుంబంలో వ్యాపారంలో నష్టాలు వచ్చాయా? దేవుడు ఆ ముందు చూసిన లాభాలన్నీ కూడా ప్రభు మళ్ళీ తిరిగి ఇవ్వబోతున్నాడు. మీ జీవితంలో ఏదైతే మరలా నాకు ఇది రావాలండి, మరలా నా జీవితంలో ఇది ఉండాలి, నా జీవితంలో మరలా ఇవన్నీ కూడా అనుగ్రహింపబడాలని చెప్పి ఎవరైతే ప్రభుని కోరుతున్నారో, ఆశిస్తున్నారో, దేవుని యొక్క వాక్యం మీ అందరికీ సెలవిస్తుంది ఏంటంటే ఆయన మరలా ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. అయితే మీరు చేయవలసిన పనులేంటి? మన దేవుడు ఎంత గొప్పవాడంటే కోల్పోయినవన్నీ కూడా తిరిగి ఇస్తాడు. పిల్లలు ఏదైనా ఇష్టం ఇష్టమైనది కొనుక్కున్నారు అనుకోండి, బొమ్మ కొనుక్కున్నారు అనుకోండి, బొమ్మ కొన్ని కొనుక్కున్న తర్వాత వాళ్ళ ఆటలో ఆ బొమ్మ విరిగి విరిగిపోయిందంటే తండ్రి దగ్గరికి వెళ్ళి ఓ ఏడ్చేస్తారు. అమ్మ దగ్గరికో నాన్న దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు ఎంతో కొన్న బొమ్మ ఇరిగిపోయింది, నాన్న బొమ్మ ఇరిగిపోయింది అని. అదే కానీ తండ్రి కానీ తల్లిదండ్రులు కానీ ఏం బాధపడకమ్మా, మళ్ళీ ఇంకో బొమ్మ కొనేసిస్తానులే, దానికన్నా మంచిది కొనేసిస్తానులే అంటే ఆ పిల్లల ఆనందం ఎంత గొప్పగా ఉంటుందండి, ఆ పిల్లల సంతోషం అలాగుంటుంది. ఈ రోజు దేవుడు మనందరికీ కూడా చెప్తుంది ఏంటంటే, నీ కుటుంబంలో ఏదైతే నీకు ఇష్టమైనవన్నీ కూడా కోల్పోయావో మరలా దేవునికి ఇస్తున్నాడు. బహుశా నీ అవిశ్వాసం వల్ల, లేకపోతే నువ్వు చేసిన పాపపు కృత్యాల వల్ల, నువ్వు చేసిన పాపమైన అసహ్యమైన పనుల వల్ల దేవునికి కొంచెము దూరం అవ్వడం వల్ల నీకు ఇష్టమైనవన్నీ కూడా కోల్పోయి ఉండొచ్చు. ఈరోజు దేవుని మాటలు ఆలకిస్తున్న మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన సత్యం, అద్భుతమైన సత్యం ఏంటంటే, మరలా ప్రభు మీకు ఇవ్వబోతున్నాడు. ఎలా ఇస్తాడు, మనము చేయవలసిన పనులేంటి, దేవుడు మన జీవితంలో మరలా అన్ని ఎలా ఇస్తాడు అనే ఒక అంశము చూసినట్లయితే, మొట్టమొదటిగా ఎలా ప్రభు మనందరికీ కూడా తిరిగి ఇస్తాడు చూసినట్లయితే, ఆశతో దేవుని యొద్దకు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రభు ఖచ్చితంగా ఇస్తారు. ఈరోజు మీరు ఈ వాక్యంలో మరలా అనే ఒక పదం ఉందో లేదో, నేను చెప్పిన వచనాల్లో పదం ఉందో లేదో కను చూడండి. చూడండి, ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయం పదో వాక్యము చూద్దాం. అందుకైనా అందుకైనా మీదిటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన సారాకు ఒక కుమారుడు కనెను అని చెప్పెను. ఇక్కడ జరిగిన సంఘటన అందరికి కూడా తెలిసిందే కదా. అబ్రహాం ఇంటికి యెహోవా దేవుడు కనపరచబడెను అనే మాట మనకి పద్దెనిమిదో అధ్యాయం మొదటి వాక్యంలోనే కనబడతాయి. ఎప్పుడైతే దేవుడు అబ్రహామునికి శరీర రూపంలో వచ్చున్నాడో, దేవుడు అబ్రహామును దేవుడు స్వీకరించాడు. స్వీకరించిన తర్వాత అబ్రహాము ఇంటికి రప్పించుకున్నాడు. రప్పించుకున్న తర్వాత అబ్రహాము అద్భుతమైన ఆతిథ్యం ఇచ్చాడు. చాలా మంచి ఆతిథ్యం ఇచ్చాడు. వెన్న, పాలు, తర్వాత లేత దూడను వధించి అద్భుతమైన భోజనం పెట్టాడు. అంత అయిపోయింది, భోజనం అంతా కూడా అయిపోయింది. అబ్రహాము వైపు చూసి అన్నాడు, ఏమోయ్ నీకున్న ఒక ఒక భార్య ఏది? సారా ఎక్కడ కనబడట్లేదు అంటే, అయ్యా లోపల ఉందయ్యా, సారమ్మ గారు లోపల నించున్నాడు. అయితే నేను ఒక మాట చెప్తున్నాను విను, నీ సారాకి అనగా నీ నీ భార్యకు మరలా నేను తిరిగి వస్తాను, వచ్చేలోపు ఈ కాలమున నీ భార్య ఒక మంచి గర్భన ధరిస్తదని చెప్పి అన్నాడు. హల్లెలూయా. ఆ మాట విన్న తర్వాత సారమ్మ గారికి నమ్మబుద్ధి అవలే. చిన్న ఎక్కిలింత నవ్వు అంటారు కదా, ఆ నవ్వు నవ్వింది. బాధతో, బెంగతో, ఒక రకమైన హాస్యముతో నవ్వితే దేవునితో తిట్టింది, ఏటమ్మా నవ్వుతున్నావు ఏంటంటే, నా నువ్వు నమ్ముతున్న దేవునికి అసాధ్యం అంటూ ఏదన్నా ఉన్నదని చెప్పి దేవుని దూత అనగానే ఇంకా సారమ్మ గారు కూడా నమ్మడం మొదలు పెట్టారు. గమనించండి, అబ్రహాము దూతలకు ఆతిథ్యం ఎందుకు ఇచ్చాడు? సారమ్మ దూతలకు వచ్చిన తర్వాత ఆతిథ్యం ఇవ్వడానికి గల కారణమేంటి? వాళ్ళందరూ కూడా అనగా అబ్రహాము యొక్క వాళ్ళ యొక్క పని వాళ్ళందరూ కూడా యజమానుడు చెప్పిన తర్వాత అంతగా వాళ్ళు ఎందుకు చేశారు? ఒక ఆశ, దేవుని దూతలు మా ఇంటికి వచ్చాయి, వాగ్దానం రాబోతుంది, ఆశతో ఉన్నారు కనుక మరలా వాళ్ళకి చెప్పిన అద్భుతమైన కార్యం ఏంటంటే, దేవుడు నీకు గర్భఫలాన్ని తెరవబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఎవరైతే ప్రభుని ఆశతో వెతుకుతున్నారో, ఆశతో దేవుని దగ్గరికి వస్తారో, దేవుడు ఖచ్చితంగా మీ కార్యములన్నీ కూడా చేస్తాడు. అప్పు ఇక్కడ మనకి కీర్తనాకారులు కోరహ కుమారులు రాసిన నలభై రెండో కీర్తన ఒకటో వాక్యంలో ఉంటుంది కదా, దుప్పి నీటి వాగుల కొరకు ఎలాగైతే ఆశపడుచున్నదో దేవా నా ప్రాణము నీ కొరకు అంత ఆశపడుచున్నది. ఒక దుప్పి నీటి నీటి కోసం ఎంతైతే ఆ వేగిరి పడుతుందో, తొందరపడుచున్నదో, దాహం కోసం తొందరపడుచున్నదో, మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా దేవుని కోసం అలాగే ఆశపడాలి. కోరాహు కుమారుల యొక్క జీవితం ఎంత దారుణమైన జీవితం అంటే శాపకరమైన జీవితం. దాని గల కారణము తన తండ్రి కోరాహు చేసిన తప్పిదములు. మోషే కాలంలో కోరాహు అనేవాడు విధేయత చూపించలే, మోషేని వేధించేవాడు, మోషేకి ఆటంకంగా ఉండేవాడు, మోషేని ఏ కార్యం చేసినా వ్యతిరేకించేవాడు. ఆ శాపము తనకి తన కుమారులపై పడిన వెంటనే, కానీ తండ్రి విధేయత కోల్పోయారు, కానీ కుమారులు దేవుని దగ్గర విధేయత కోల్పోలే. దేవా దేవా దేవా, నీ సన్నిధే నాకు కావాలి, నీ సన్నిధి నాకు ఉండాలని చెప్పి ఆ కోరాహు కుమారులు దేవుని పైన వాళ్ళు ఆధారపడి వెళ్ళారు కనుక దేవుడు వాళ్ళకున్న శాపాన్ని నిలిపివేసి వాళ్ళు చక్కగా బ్రతికేటట్టు దేవుడు కార్యము చేశాడు. ఆ శాపం నిలిపివేయడం గల కారణం ఏంటి తెలుసా? కోరాహు కుమారుల మనసుల్లో దేవుడు ఒకటే చూశాడు, ఆశను చూశాడు. Lord has seen a desire from their hearts. అనగా దేవుడు వాళ్ళ హృదయంలో ఆశను చూశాడు గనుక వాళ్ళు తృప్తిపరిచాడు. ఈరోజు నీ హృదయంలో దేవుని దగ్గరికి వస్తే నాకు జరుగుతుందని చెప్పి ఆశ నీలో ఉందా? దేవుని దగ్గరికి వస్తే నాకు మేలు జరుగుతుందని చెప్పి ఆశ నీలో కనబడుతుందా? దేవునికి ప్రార్థన చేస్తే, ఆయన నమ్ముకుంటే, యేసయ్యని విశ్వసిస్తే నాకు అన్నీ జరుగుతాయి, పోయినవన్నీ కూడా వస్తాయని చెప్పి ఆశ నీలో ఉందా? ప్రభు మాటగా సెలవిస్తున్నాను, దేవుని యొక్క దేవుని యొక్క సేవకుడిగా సెలవిస్తున్నాను. దేవుని యందు ఆశ కలిగి మీరు అందరూ కూడా ముందుకు వెళ్ళినట్లయితే ప్రభు యొక్క కార్యములు అద్భుతంగా ప్రభు చేసి చూపిస్తాడు. మొట్టమొదటిగా మరలా దేవుడు మనకి ఇవ్వాలి అంటే దేవుని ఎలా వెతకాలట? ఆశతో ప్రభువుని అందరూ కూడా వెతకాలి. రెండోదిగానండి, దేవుడు మరలా మన జీవితంలో అన్ని ఇవ్వాలంటే రెండోదిగా మనం ఎలాగుండో తెలుసా? నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయం పదిహేడో వాక్యం చూద్దాం. నెహెమ్యా గ్రంథము రెండో అధ్యాయం పదిహేడు వాక్యం. అయితే వారితో నేను ఇట్లంటిని, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసి ఉన్నది, యెరూషలేము ఎట్లా పడిపోయి ఉన్నదో, దాని గుమ్మములు అగ్ని చేత ఎట్లా కాల్చబడి ఉన్నవో మీరు చూచుచున్నారు. మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారము మరలా కడుదుము. మా మాట గమనించండి, యెరూషలేము యొక్క ప్రాకారమును మరలా కడుదుము రండి అని చెప్పి నెహెమ్యా అద్భుతమైన పిలుపునిచ్చాడు. గమనించండి, నెహెమ్యా యొక్క పూనకం, నెహెమ్యా చేసిన అద్భుతం. యాభై రెండు రోజుల్లో ప్రాకారములు కట్టగలిగాడు. ఒక మాట ఎప్పుడు కూడా మీ జీవితంలో గుర్తు పెట్టుకోవాలి, ఎక్కడైతే ప్రభు కార్యములు జరుగుతాయో, ఎక్కడైతే దేవుని కార్యములు ఉంటాయో అక్కడ ఖచ్చితంగా అపవాదిగడు యొక్క చెలరేగితనం ఉంటుంది, ఖచ్చితంగా అపవాది యొక్క తంత్రములు ఉంటాయి. ఇక్కడ నెహెమ్యా విషయంలో కూడా జరుగుతుంది అదే. నెహెమ్యా రాజు నొప్పించుకున్నాడు, రాజు నొప్పించుకునే కాగితాల్లో అన్ని సంతకాలు స్వీకరించుకున్నాడు, ఆస్తిని తెచ్చుకున్నాడు, జనాలందరినీ కూడా స్వీకరించేశారు, జనాలందరినీ కూడా తీసుకుని వచ్చేసారు, రప్పించి ఎలాగైనా ప్రాకారం కడదాం రెడీ అయిపోయాడు. అయితే అపవాదిగాడు పక్కన చూస్తాడు కదా, అపవాదిగాడు మనుష్య రూపంలో టోబియా, సన్బల్లాటు, గెషేము అనే రూపంలో వచ్చి నెహెమ్యాని అన్ని రకాలుగా తిట్టడం, అన్ని రకాలుగా నిందలేసేయడం, అన్ని రకాలుగా మాట్లాడడం, ఇష్టానుసారంగా ఈ నెహెమ్యా పైన పనిచేసిన వాళ్ళపైన బురద జల్లడం, నిందలు వేయడం, ఏట్రా కుక్క నించుంటే పడిపోయే కోటలు కడుతున్నారు వీడని చెప్పేసి అపహాస్యము చేయడం, ఎన్నో రకాలుగా నెహెమ్యాని ఇంకా చంపేద్దామని కూడా అంతవరకు కూడా వెళ్ళిపోయారు వీళ్ళందరూ కూడా. గమనించండి, ఇక్కడ నెహెమ్యాని ఎన్ని రకాలుగా ఆపే ప్రయత్నము చేసినా నెహెమ్యా పట్టుదలతో వెళ్ళాడు గనుక దేవుడు మరలా అన్ని కోటగోడలు తిరిగి కట్టగలిగాడు. హల్లెలూయా. రెండోదిగా నెహెమ్యా జీవితంలో మనం అందరం కూడా నేర్చుకోవాల్సిన గొప్ప రెండో పాఠం ఏంటంటే, మరలా ప్రభు మన జీవితంలో ఇష్టమైనవన్నీ కూడా ప్రభు మనకి ఇవ్వాలి అంటే పట్టుదల కలిగి ఉండాలట. ఎలాగుండాలి? పట్టుదల. నీ ప్రార్థన పట్టుదలతో ఉందా అమ్మా? చెల్లి, నీ ప్రార్థన పట్టుదలతో ఉందా? అక్క, నీ ప్రార్థన పట్టుదలతో ఉందా? తమ్ముడు, అన్న, నీ ప్రార్థన పట్టుదలతో ఉందా? ఎన్నిసార్లు చేస్తున్నావు ఏంటి ప్రార్థన? నీకు ఏదైతే కార్యము జరగాలని చెప్పి అంటున్నావో అది ఆ కార్యము జరిగినంత వరకు చేస్తున్నావా? ఇంక అవ్వదులని చెప్పి అవిశ్వాసమో లేకపోతే అపనమ్మకం వచ్చు ఆ ప్రార్థన విడిచిపెడుతున్నావా? చాలా మంది అండి ప్రార్థన చేసే సమయమే ఉండదు, ప్రార్థనే చేయరు చాలా మంది కూడా. ప్రార్థన చేయండి, ప్రభుకి ప్రార్థన చేయండి, దేవునికి ప్రార్థన చేయండి, విసుగక నిత్యము. పౌలు అంటాడు కదా, ఎడతెగక, ఎలగట ఎడతెగక నిత్యం ప్రార్థన చేయమన్నాడు. కార్యము జరిగినంత వరకు పట్టుదలతో ప్రార్థన చేయి, దేవునికి అది ఇచ్చేస్తాడు. హల్లెలూయా. నెహెమ్యా పట్టుదలతో కలిగి ఉన్నాడు గనుక, పట్టుదలతో దేవుని పట్టుకుని ఉన్నాడు గనుక, పట్టుదలతో దేవునిపై ఆధారపడ్డాడు గనుక యాభై రెండు రోజులు నెహెమ్యా తిరిగి ప్రాకారములన్నీ కూడా కట్టగలిగాడు. హల్లెలూయా. యేసయ్యకు పట్టుదల కలిగిన వారు కావాలి. ఈరోజు నీకు ఆ పట్టుదల ఉందా? ప్రార్థనలో పట్టుదలతో ఉండు, అపవాదిగాని ఎదిరించుటకు పట్టుదలతో కలిగి ఉండు. నేను ఈ పాపము చేయను, నేను మారు మనసు పొందాను, నేను ఇక మళ్ళీ పాపము చేయనని చెప్పి మళ్ళీ పట్టుదలతో ఉండు. ఎందుకు మళ్ళీ పాపంలోకి వెళ్ళిపోతున్నావు? పట్టుదల కలిగి ఉండాలి, ప్రార్థన చేయాలి. నేను సేవ ప్రారంభించిన తొలి దినాల్లో నా తెలుగు, నేను మాట్లాడే తెలుగు ఎలా ఉండేదో మీ అందరికీ కూడా తెలిసిందే. నా తెలుగు చాలా తెగులుగా ఉండేది, ఎవరికి అర్థమయ్యేది కాదు. నేను చదివింది ఎవరికి అర్థమయ్యేది కాదు. కొంచెం చాలా మంది కూడా విసుక్కునేవారు. ఈ తెలుగు వల్లే, నేను ముందు మాట్లాడిన తెలుగు వల్ల చాలా మంది శ్రోతలు కూడా మన వాక్యాలు వినడం మానేశారు. ఎప్పుడైతే నేను దేవుణ్ణి కొన్ని విషయాలు అడిగాను, ఎందుకంటే ఒక పెద్ద ఆయన నాకు ఫోన్ చేసి, నువ్వేం మాట్లాడుతున్నా నీకైనా అర్థమవుతుందా, ఏటా వాక్యం చెప్పడం చెప్పి చాలా గట్టిగా తిట్టేశాడు. బాధ అనిపించింది, ఏడ్చాను, బెంగ పెట్టుకున్నాను రెండు రోజులు. దేవుడి ముందు మోకాళ్ళేసి అడిగాను, ప్రభువా నాకు కొంచెం నాలిక మందం తగ్గించి నాకు చక్కగా ఒక మంచి వాక్చాతుర్యం నాకు కలుగు చేయవా, నాకు ఆత్మ జ్ఞానం ఇవ్వవా, దయచేసి నాకు ఆత్మ సంపత్తుకు జ్ఞానం ఇస్తే నేను ఈ వాక్యం చెప్పుకుంటాను ప్రభు అని చెప్పి ప్రభువుకి ప్రార్థన చేస్తానండి. దేవుడు ఎంత అద్భుతవంతుడంటే, దేవుడు ఎంత ఆశ్చర్యకరుడంటే, ఏ వ్యక్తి అయితే నీ ప్రా నీ వాక్యాలు బాగాలేదు, నీ వాక్యాలు అసహ్యంగా ఉన్నా వినబుద్ధి అవ్వట్లేదు అన్నాడో, అదే వ్యక్తి ఫోన్ చేసి చెప్పిన అద్భుతమైన మాట ఏంటంటే, నా జీవితంలో నేను వినని వాక్యాలన్నీ కూడా నీ కంఠం నుంచే నేను విన్నాను అన్నాడు. హల్లెలూయా. దేవుడు ఆ రోజు ఎంత మహిమపరిచానంటే, ప్రభువా ఎంత గొప్పడు తండ్రి, నేను అడిగితే ఇచ్చేసావు, పట్టుదలతో అడిగేసానండి, నాకు ఇవ్వు అంతే, నాకు కలుగు చేయి, ఎందుకు ఇవ్వవో పిలుచుకున్నావు కదా, నాకు కలుగు చేయని చెప్పి దేవుని పట్టుదలతో అడిగితే దేవుడు ఇచ్చేసాడు. దేవుడే విసుగుపోలు, ఏట్రా బాబు ఎంతసేపు ప్రార్థన చేస్తుంది, ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాడు, సరే తీసేసుకోరా బాబు అని చెప్పి దేవుడే విసిగిపోయి ఇచ్చేయాలి. అంతగా మన ప్రార్థనలు ఉండాలి. ఈరోజు మీ అందరికీ నేను చెప్పదలుచుకున్న రెండవ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే పట్టుదల కలిగి ఉండండి, చాలు అంతే. దేవుడు మరలా అన్ని కూడా ఇస్తాడు. మొట్టమొదటిగా ఆశతో దేవుని వెతకాలట, రెండోదిగా పట్టుదల కలిగి ఉండాలట. ఈ రెండు దయచేసి కలిగి ఉండండి. ప్రభు ఖచ్చితంగా మీరు కోల్పోయినవన్నీ, ఆనందమైన, సంతోషమైన, శాంతి కోల్పోయిన, లేకపోతే కుటుంబంలో బంధాలు కోల్పోయినా, లేకపోతే ఆస్తి కోల్పోయినా, లేకపోతే ఉద్యోగము కోల్పోయినా, వ్యాపారము కోల్పోయినా, ఆరోగ్యము కోల్పోయినా, ఏది కోల్పోయినా కూడా ప్రభు తిరిగి ఇస్తాడు. ఒకటే, మీరు రెండే రెండు పనులు చేయండి. ఆశతో ప్రభు యొద్దకు రండి, రెండోదిగా పట్టుదలతో కలిగి ఉండండి, ఆత్మ సంబంధంగా పట్టుదల కలిగి ఉండండి. దేవుడు అన్ని కూడా మీకు సమకూరుస్తాడు. మీకోసం నేను ప్రార్థన చేయనా? దయచేసి అందరు కూడా కండ్లు మూసుకుంటారా? మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహిమగల రాజా, పరిశుద్ధులైన మా తండ్రి, చెప్పబడిన వాక్యముకే నీకు వేలాది వందనాలు అయ్యా. ఈ వాక్యం మా జీవితంలో అపవాదిగాడు నాశనము చేయకుండా, దొంగిలించిపోకుండా ప్రతి ఒక్క హృదయంలో నాటబడిపోలాగానే సహాయం దయచేయండి అయ్యా. మరలా ఇచ్చేదన్న అంశంలో ప్రభా ఆశతో వెతకమన్నావు తండ్రి, నాయన పట్టుదల కలిగి ఉండమన్నావు తండ్రి. ఈ రెండు మర్మాలు మా జీవితంలో మేము ముద్ర వేసుకుని చుండగా దయచేసి ఎవరైతే ఏమైతే కోల్పోయారో అన్నీ కూడా వాళ్ళకి తిరిగి ఇవ్వండి ప్రభా. వాళ్ళ జీవితంలో గొప్ప గొప్ప కార్యములు అనుగ్రహింపచేయండి, అనుమతి ఇవ్వండి. దూర విదేశీ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డను, ప్రతి ఒక్క పురుషుణ్ణి చేతికి అప్పగిస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. ఆత్మపరంగా, అలాగే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా వాళ్ళందరినీ కూడా బలపరచండి ప్రభా. అలాగనే తండ్రి నాయన, ఎవరైతే కార్యక్రమాలు వీక్షిస్తున్న వాళ్ళు దీవెన దీవెనకరంగా మార్చండి ప్రభా. ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం కలుగు చేయండి. ఆర్థిక సంబంధంలో కూరుకుపోయిన వాళ్ళందరూ కూడా ఆర్థికంగా బలపరచండి. ఈరోజు ఎగ్జామ్స్ రాసిన అందరూ కూడా మంచి మార్కులతో పాస్ చేయండి ప్రభా. ప్రయాణాలు చేస్తున్న అందరూ కూడా తోడు నడిపించండి ప్రభా. అలాగే తండ్రి, వివాహ దినములు, పుట్టినరోజు జరుపుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ దినములు అధిక మూలాలను కృప దయచేయండి ప్రభా. ఈ దినమంతా కూడా ప్రతి ఒక్కరిపై నీ నీ యొక్క కృప, నీ యొక్క కావలి ప్రతి ఒక్కరిపై ఉంచి ఆశీర్వాదాలు కలుగు చేయమని తండ్రి నాయన, అన్ని విధాలు కూడా నువ్వు తోడే నడిపించమని యేసే వారి నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you అండి. ప్రభు మీ అందరినీ కూడా దీవించును గాక. దయచేసి వాక్యాలు అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసి మా యొక్క యవ్వన పరిచర్యను మీరు అందరూ కూడా ప్రోత్సహించవలసిందిగా కోరుచు ఉన్నాను. ఒకవేళ ఈ వాక్యాలు మీకు ఏదన్నా మీ యొక్క ఆత్మీయ జీవితానికి ప్రోత్సాహకరంగా ఉంటే దయచేసి మీరు అందరూ కూడా మీ గుప్పెలు విప్పి ఆర్థికంగా కూడా మీరు అందరూ కూడా మాకు ప్రోత్సహించవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. God bless you. దేవుడు మీ అందరూ కూడా దీవించును గాక.
దేవుని యొక్క వాక్య పరిచయలో మీ సహోదరుడు Pastor Sam. God bless you.